అందరికీ నమస్కారం. చాలా దురదృష్టకరం, అత్యంత పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుమల తిరుపతి కార్యక్రమాల్లో అత్యంత పవిత్రమైనటువంటి రోజు రేపు ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వార దర్శనం అనేక దశాబ్దాలుగా ఎంతో ఘనంగా తిరుపతిలో జరుపుకుంటున్నటువంటి సందర్భంలో నిన్న జరిగినటువంటి ఘటన దాదాపు ఏడుగురు ప్రాణాలు పోయి ఆ కుటుంబాలన్నీ కూడా నష్టపోయి ఆ దేవుడి తాలూకా ఆశీర్వాదం కోసం ప్రయత్నం చేసినటువంటి దాంట్లో కనీసం టికెట్లు తీసుకోవాలన్నటువంటి తాపత్రయంతో వచ్చినటువంటి ఆ కుటుంబాలు, వైకుంఠ ద్వారా దర్శనం చేసుకోవాలనుకున్నటువంటి ఆ కుటుంబాలు చివర చివరికి వైకుంఠానికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు నిన్న రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అలా తిరుమల తిరుపతి దేవస్థానంలోనే ఒక బ్లాక్ డేగా దీన్ని అభివర్ణించాల్సినటువంటి అవసరం ఉంది. గడిచినటువంటి ఏడు మాసాలుగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అనేక ప్రభు ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు లేదా ప్రజలకి అనుకూలంగా తీసుకోవాల్సినటువంటి నిర్ణయాల్లో అన్నీ కూడా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేసి, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు చేసి, దాని మీద వారికి వస్తున్నటువంటి చెడ్డ పేరుని ఏ రకంగా దాని నుంచి బయటపడాలన్నటువంటి ఉద్దేశంతో అనేక డైవర్షన్ పాలిటిక్స్ చేసుకున్నటువంటి సందర్భంలో గతంలో జూన్ జూలై మాసాల్లో అత్యంత పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి లడ్డూ విషయంలో ఏ రకంగా రాజకీయంగా దాన్ని వాడుకున్నారు అన్నటువంటిది కూడా మనం చూసాం. చివరికి జరుగుతున్నటువంటి పరిణామాలు, నిన్న జరిగినటువంటి ఘటన రాష్ట్ర వ్యాప్తంగా కోట్లాది మంది తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఆ వెంకటేశ్వర స్వామి భక్తులు, అలాగే దేశవ్యాప్తంగా ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైనటువంటి హిందూ దేవాలయం తిరుమల తిరుపతి దేవస్థానం. దాదాపు రోజుకి ఎనభై వేల నుంచి లక్ష మంది భక్తులు దర్శనానికి వచ్చేటువంటి అతి పవిత్రమైనటువంటి దేవాలయం. మరి ముఖ్యంగా ముక్కోటి ఏకాదశి అంటే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలనేటువంటి తాపత్రయంతో లక్షలాది మంది భక్తులు ఆ రోజు అత్యంత పవిత్రమైనటువంటి దినంగా భావించి వచ్చేటువంటి సందర్భంలో చూసుకోవాల్సినటువంటి, చేయాల్సినటువంటి ఏర్పాట్లు తిరుమల తిరుపతి దేవస్థానం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చేయలేక ఏ రకంగా విఫలమైందో అనేటువంటి దానికి నిన్నటి ఘటన ఒక నిదర్శనం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ తెలుసు, అనేక దశాబ్దాలుగా తిరుమల తిరుపతి ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వార దర్శనం అంటే సహజంగా ఏ రోజైతే ముక్కోటి ఏకాదశి ఉంటుందో ఆ ఒక్కరోజు మాత్రమే అవకాశం ఉండేది. కానీ మన ప్రభుత్వం, మా ప్రభుత్వం గతంలో ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు భక్తుల తాలూకా మనోభావాలకి అనుగుణంగా, ఎందుకంటే ముక్కోటి ఏకాదశి అనగానే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది విఐపీస్ కానీ లేదా అనేక మంది ఇతరితర రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి భక్తులు కానీ పెద్ద ఎత్తున పోటెత్తా ఉన్నారు. ఈ అవకాశం అందరికీ దొరకట్లేదు. ఈ యొక్క సాంప్రదాయాన్ని కనీసం ఒక పది రోజులన్నా వైకుంఠ ద్వార దర్శనం మనం అవకాశం ఇస్తే కనీసం పది లక్షల మంది కన్నా మనం ఆ వైకుంఠ ద్వార దర్శనం చేయించుకునేటువంటి దానికి అవకాశం కల్పించేటువంటి వాళ్ళం అవుతామని చెప్పి హిందువుల తాలూకా మనోభావాల్ని, భక్తుల తాలూకా మనోభావాల్ని ఇవన్నీ కూడా పరిగణలో తీసుకొని పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనానికి అవకాశం కల్పించినటువంటి ఘనత గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో తీసుకున్నాం. ఏ ఒక్క రోజు ఏ ఒక్క సంఘటన కానీ, టోకెన్లు జారీ చేసేటువంటి విషయంలో కానీ, భక్తులకు సౌకర్యాలు కల్పించేటువంటి విషయంలో కానీ, వచ్చినటువంటి భక్తులకి ఇబ్బంది పడేటువంటి విషయంలో కానీ ఏ ఒక్కరు కూడా ఇబ్బంది పడకూడదు అనేటువంటి ఉద్దేశంతో అనేక జాగ్రత్తలు తీసుకొని కార్యక్రమాలు చేసినటువంటి సందర్భాలు మీరు చూశారు. కానీ వారు అధికారంలోకి వచ్చి ఏడు మాసాలు పూర్తయింది. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని రాజకీయానికి వాడుకున్నారు. లడ్డూ వ్యవహారాన్ని రాజకీయానికి వాడుకున్నారు. లడ్డూ విషయంలో దేశ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో హిందువుల మనోభావాలతో ఆడుకున్నారు.
చివరికి ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు కూటమికి చెందినటువంటి నాయకులు అబాస్పాలయ్యారో చూసాం. ఆ ఈ లడ్డు ఏదైతే పవిత్రతని మంటగలిపేటువంటి ప్రయత్నం చేశారు. చివరికి ఏ రకంగా వారు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అబాస్పాలయ్యారో ఇవన్నీ కూడా మనం గతంలో చూసాం. ఈరోజు జరిగినటువంటి ఘటనకి, ఈ చనిపోయినటువంటి ఏడుగురు ప్రాణాలకి ఎవరు బాధ్యత? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇది ప్రభుత్వ హత్యలుగానే భావిస్తుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు ప్రభుత్వ హత్యలుగా భావిస్తా ఉందనంటే, ఇది ఎంత పవిత్రమైనటువంటి రోజు, ఈ పవిత్రమైనటువంటి ఈ రోజుకి వచ్చేటువంటి భక్తుల తాకిడిని బేరీజు వేయాల్సినటువంటి అవసరం ప్రభుత్వం మీద ఉంది, అధికారుల మీద ఉంది, టీటీడీ అధికారుల మీద ఉంది, రెవెన్యూ శాఖ స్థానికంగా ఉన్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఇంటెలిజెన్స్ కానీ, ఇదంతా ఏమైపోయింది రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని మీ ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. మీది నిర్లక్ష్యమా, లేదా భక్తులు ఏమైపోయినా పర్వాలేదు అనేటువంటి అభిప్రాయమా, లేదా ఇటువంటి ఘటనలు ఎప్పుడన్నా జరిగినా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద తోసేద్దాం అనేటువంటి మీ మీ తాలూకా ఉద్దేశమా? రెండు రోజుల క్రితం నేను పత్రికా సమావేశంలో మాట్లాడినప్పుడు కూడా చెప్పడం జరిగింది, ఈ రాష్ట్రంలో ఏదైనా ఇటువంటి ఘటనలు జరిగినా జగన్మోహన్ రెడ్డి గారి మీద తోసేద్దాం, ఏదైనా మంచి జరిగితే మన ఖాతాలో వేసేసుకుందాం, చెడు జరిగితే జగన్మోహన్ రెడ్డి గారి మీద తోసేద్దాం. ఈ రకమైనటువంటి అభిప్రాయంతో గడిచినటువంటి ఏడు మాసాలుగా ప్రభుత్వం నడుపుతా ఉన్నారు. ఆ టీటీడీ అనేటువంటి ఆ ప ఆ పవిత్రతని ఇంతమంది ఇన్ని లక్షల మంది భక్తులు వస్తారనేటువంటి అంచనా అనేటువంటిది ప్రతి సంవత్సరం ఉంటుంది. దాన్ని ఎందుకు మీరు అంచనా వేయలేకపోయారు? ఎందుకు కావాల్సినటువంటి గట్టు కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేయలేకపోయారు? వచ్చినటువంటి భక్తులకి ఎందుకు ఆ సౌకర్యాలు కల్పించలేకపోయారు? ఈ దీనిలో నిర్లక్ష్యం ఎవరిది? ప్రభుత్వాన్ని నడిపేటువంటి ముఖ్యమంత్రిదా, లేదా టీటీడీని హెడ్ చేసేటువంటి చైర్మన్దా, లేదా ఒక శక్తిగా మారి ఈరోజు అక్కడ టీటీడీలో అన్ని వ్యవహారాలు చూస్తున్నటువంటి అక్కడ వెంకన్న చౌదరిదా? ఎవరు దీనికి బాధ్యత వహిస్తారు? అది నిన్న ఆశ్చర్యం ఏంటంటే, నిన్న టీటీడీ చైర్మన్ గారు మాట్లాడినటువంటి విధానం చూస్తే అసలు ఆశ్చర్యం కలిగించింది.
అలా ఆయన రావడం రావడమే చైర్మన్గా వచ్చి రాజకీయ పరమైనటువంటి ఉపన్యాసాలు, రాజకీయ ప్రసంగాలు, జగన్మోహన్ రెడ్డి గారి మీద నోటుకొచ్చినటువంటి మాటలు మాట్లాడినటువంటి చైర్మన్ గారు నిన్న మీ మీ తాలూకా వ్యాఖ్యలు చూస్తే, మీ ప్రెస్ మీట్ చూస్తే అసలు మీ మీ మన పేరుకే అక్కడ చైర్మన్గా ఉన్నాం తప్ప మన పని ఏం లేనట్టుగా కనబడతా ఉంది అక్కడ. ఆయనకి ఇంటెలిజెన్స్ చెప్పిందట, గొడవలు అవుతాయి, తొక్కిసలాట జరుగుతుంది, జాగ్రత్తగా ఉండమని చెప్పి చెప్పారట, కానీ మనం పట్టించుకోలేదనేటువంటి మాటలు చెప్తా ఉన్నాడు ఆయన. మీరు ఏమైనా నామకా వాస్తే చైర్మనా, మీదైనా బాధ్యత ఉందా? లేదా ఈ జరిగినటువంటి ఘటనకు బాధ్యత తీసుకొని మీరేమైనా రాజీనామా చేస్తారా? లేదా ఈ ఘటన జరిగినటువంటి దానికి కారకుడైనటువంటి ఆ జేఈఓ ఎవరైతే ఈ వెంకన్న చౌదరి, చంద్రబాబు నాయుడు ఏదన్నా ఉంటే నేను చంద్రబాబు నాయుడు గారితోనే మాట్లాడుతాను తప్ప నేను ఎవరితో మాట్లాడాల్సినటువంటి పని లేదని మాట్లాడుతున్నటువంటి ఆ వెంకన్న చౌదరి గారిదా? ఎవరు దీనికి బాధ్యత తీసుకుంటారు? ఈరోజు జరిగి చనిపోయినటువంటి ఏడుగురిలో ఐదుగురు ఉమ్మడి విశాఖపట్నం జిల్లాకు చెందినటువంటి వారు ఐదుగురు చనిపోయారు. ఇదే మద్దిలిపాలెంకి సంబంధించి విశాఖపట్నం పట్టణం నగరంలో నలుగురు, నర్సీపట్నంలో ఒకరు, ఐదుగురు విశాఖపట్నం ఉమ్మడి విశాఖపట్నం జిల్లాకు చెందినటువంటి ఐదుగురు భక్తులు నిన్న జరిగినటువంటి ఘటనలో చనిపోయారు. మరో నలుగురు పరిస్థితి విషమంగా ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ జరిగినటువంటి ఘటన బాధ్యతలు ఎవరు తీసుకుంటారు? ప్రజలు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఇది ముమ్మాటికి YS YSR Congress party demand చేస్తూ ఉంది. ఇది ముమ్మాటికి ప్రభుత్వం తాలూకా హత్యలు, చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి హత్యలు గత గతంలో ఎప్పుడు కూడా టీటీడీలో ఇటువంటి ఘటనలే లేవు. ఇక్కడ నాకు తెలిసి ఇక్కడ ఉన్నటువంటి వారు ఎవరూ కూడా గతంలో ఎప్పుడు వినుండం, చూసుండం, ఎరుగుండం. తిరుమల తిరుపతి దేవస్థానం ఆ పవిత్రత, వచ్చేటువంటి భక్తుల తాకిడి, రోజు రోజుకు పెరుగుతున్నటువంటి భక్తుల తాలూకా సంఖ్య, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు, ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ, ఇప్పుడున్నటువంటి ఫెసిలిటీస్, ఇవన్నీ కూడా అవకాశం ఉండి కూడా మీరు ఫెసిలిటేట్ చేయకపోతే వాళ్ళు మీరు ఏం చేస్తున్నట్టు, ఎవరి కోసం పనిచేస్తున్నట్టు? అసలు ఈ వెంకన్న చౌదరి అనేటువంటి వ్యక్తి టీటీడీ సేవలో ఉన్నారా, టీడీపీ సేవలో ఉన్నారా అనేటువంటిది అర్థం కావట్లేదు. ఈ వెంకన్న చౌదరి అనేటువంటి ఆయన వెంకన్న బాబు సేవలో ఉన్నాడా, చంద్రబాబు సేవలో ఉన్నాడా అనేటువంటిది అర్థం కావట్లేదు.
ఇంత పవిత్రమైనటువంటి ఆలయం, ప్రపంచంలోనే హిందువులకి అత్యంత పవిత్రమైనటువంటి ఆలయం తిరుమల తిరుపతి. రోజుకి లక్ష మంది భక్తులు వచ్చేటువంటి దేవాలయం, అత్యంత పవిత్రమైనటువంటి రోజు. మీకు ఏమి కానట్టు మీరు పట్టించుకోకుండా ఈరోజు ఎంతమంది ప్రాణాలు పోయాయే. ముఖ్యమంత్రి గారేమో ఆయనేమో అధికారుల మీద ఆయన కోప్పడ్డారనేటువంటిది రాత్రి అంతా కూడా ఏదో టీవీల్లో వాళ్ళకి కావాల్సినటువంటి టీవీ ఛానల్స్లో వారు చూపించుకునేటువంటి ప్రయత్నం చేశారు. అధికారులు కాదు, అధికారుల మీద కోప్పడ్డారు, లేకపోతే చైర్మన్ మీద తగు చైర్మన్తో తగువ పడ్డారు, చనిపోయినటువంటి వారిని చూసి బాధపడ్డారు. ఇవి కాదు కావాల్సినటువంటివి. దీనికి పూర్తి బాధ్యత ముఖ్యమంత్రిది, ప్రభుత్వానిది, టీటీడీలో పనిచేస్తున్నటువంటి ఆ ప్రథమ ఆ ప్రముఖ అధికారులది, అలాగే తిరుపతికి సంబంధించినటువంటి ఎస్పీది, కలెక్టర్ది, వీరందరూ కూడా బాధ్యత తీసుకోవాలనేటువంటిది, వీరందరి బాధ్యత అనేటువంటి విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. చనిపోయినటువంటి ప్రతి కుటుంబానికి కోటి రూపాయలు ప్రభుత్వం తరపు నుంచి సాయం అందించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఎవరైతే ప్రాణాల కోసం కొట్టుమిట్టాడుతూ ఉన్నారో, దెబ్బలు తగిలి ఈరోజు హాస్పిటల్స్లో చికిత్స పొందుతూ ఉన్నారో వారికి ఇరవై లక్షల రూపాయలు ప్రభు ప్రభుత్వం తరపు నుంచి సాయం చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. వీళ్ళకంతా కూడా రోడ్ షోలు నిన్న చూసాం, సొమ్ము ఒకటిది సోకొకటిది. నిన్న విశాఖపట్నంలో జరిగినటువంటి ప్రారంభోత్సవాలు, సరే ప్రధానమంత్రి గారు వచ్చారు, వెల్ అండ్ గుడ్. మీరు ఈ ఏడు నెలల్లో ఏడు మాసాల్లో మీరు మీ హయాంలో సాధించినటువంటి ప్రాజెక్టులకి ఏమైనా శంకుస్థాపన చేశారా? గడిచినటువంటి ఏడు నెలల్లో మీరు సాధించినటువంటి ప్రాజెక్టులకి ఏమైనా ప్రారంభోత్సవాలు చేశారా? గ్రీన్ హైడ్రోజన్ హబ్ లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలు, మొత్తం రెండు లక్షల కోట్లు లక్ష ఎనభై వేల కోట్లు ఆ గ్రీన్ హైడ్రోజన్ హబ్ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి. ఇదే విశాఖపట్నంలో అదే గ్రౌండ్లో మార్చి మూడు నాలుగు రెండు వేల ఇరవై మూడు గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ ఆ రోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో నేను ఇండస్ట్రీస్ మంత్రిగా దేశంలో ఉన్నటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్తలు అందరూ కూడా విచ్చేసి ఇదే కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి ఎన్టీపీసీని ఆ రోజు తీసుకొని వచ్చి ఈ ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్కి సంబంధించినటువంటి ఎంఓయూ చేసి అచ్యుతాపురంలో పదమూడు వందల ఎకరాలు గతంలో ఒక పవర్ ప్లాంట్ కోసం, ఎన్టీపీసీ పవర్ ప్లాంట్ కోసం కేటాయించినటువంటి ఆ ఆ భూమిని చేంజ్ ఇన్ ల్యాండ్ యూసేజ్ చేసి గ్రీన్ హైడ్రోజన్ హబ్ ఏర్పాటు చేసేటటువంటి దానికి ప్రభుత్వం ఆ రోజు అనుమతులు ఇచ్చి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జీవో ఇచ్చి, అన్నీ ఇచ్చి ఆ ప్రాజెక్ట్ని తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. Bulk drug park Jaganmohan Reddy గారి హయాంలో తీసుకుని వచ్చాం. ఇదే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి యనమల రామకృష్ణ గారు అసలు ఆ బల్క్ డ్రగ్ పార్క్ ఈ రాష్ట్రంలో పెట్టడానికి వీల్లేదని చెప్పి లేఖ రాశాడు. ఆ బల్క్ డ్రగ్ పార్క్ పెడితే కాలుష్యం వస్తుంది, మా ప్రాంతం నష్టపోతుందని చెప్పి లేఖ రాసినటువంటిది ఈ తెలుగుదేశం పార్టీ. ఈరోజు అది మేము తీసుకుని వచ్చామని చెప్పి డబ్బా కొట్టుకుంటా ఉన్నారు. కృష్ణపట్నంలో ఇండస్ట్రియల్ పార్క్ తీసుకొచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దానికి డబ్బా కొట్టుకుంటా ఉన్నారు. విశాఖపట్నం రైల్వే జోన్కు భూమి కేటాయించి జనవరి రెండో తారీఖున భూమి కేటాయించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు జూన్ జనవరి జనవరి రెండో తారీఖున. నిన్నంతా చూసాం భజన, ఓ భజన భజన భజన, మోడీ భజన. ఒక్కసారి పాత వీడియోలు తీసి మోడీ గారు చూపిస్తే ఏ రకంగా ఉండేదో ఒకసారి ఆయన కానీ ఆయన కానీ మర్చిపోయాడేమో పాపం. ఇదే చంద్రబాబు నాయుడు గారు మోడీ గురించి ఏం మాట్లాడాడో, ఇదే చంద్రబాబు నాయుడు గారు మోడీ గారిని ఏం తిట్టారో, ఇదే పవన్ కళ్యాణ్ గారు మోడీ గారిని ఏమన్నారో ఒకసారి తీసి అదే వే అదే వేదిక మీద వీడియోలు వేసి ఉండుంటే, ఒకసారి గుర్తు తెచ్చుకుని ఉండుంటే ఏం మాట్లాడాడో, ఏం ఏ ప్రాజెక్టులు నువ్వు తీసుకురాలేదు. పనంతా జగన్మోహన్ రెడ్డి గారిది, పబ్లిసిటీ అంతా చంద్రబాబు నాయుడు గారిది. సరే పోనీ ఇవన్నీ డబ్బా కొట్టుకున్నాం. స్టీల్ ప్లాంట్ గురించి కనీసం ఒక మాట మాట్లాడారా? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపండి, ఇండస్ట్రీ మీద ఆధారపడినటువంటి కుటుంబాలు, లక్షలాది కుటుంబాలు ఈ ప్రాంతం మీద ఉన్నాయి, సొంత గనులు కేటాయించండి, ప్రైవేటీకరణ ఆపండి అనేటువంటి మాట మాట్లాడలేకపోయారే. ఈరోజు స్టీల్ ప్లాంట్ కార్మికుల గురించి పక్కన పెట్టి ఎక్కడో వస్తుందో రాదో తెలియనటువంటి ఇంకో స్టీల్ ప్లాంట్ గురించి, దానికి కావాల్సినటువంటి అవసరాల గురించి, దాని గురించి మాట్లాడతారు మీరు వేదిక మీద. సో ఈ భజన అంతా మానేసి ఈ జరుగుతున్నటువంటి జరగాల్సినటువంటి కార్యక్రమాల మీద మీరు బుర్ర పెట్టుంటే ఇంతమంది ప్రాణాలు పోయేవి కాదు, ఇంతమంది నష్టపోయేవారు కాదు. ఎంతో పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం ఈరోజు ఈ పరిస్థితిలో ఉండేది కాదనేటువంటి ప్రజల తాలూకా అభిప్రాయం. లడ్డు విషయంలో మాట్లాడినటువంటి పెద్దలు ఏవో దీక్షలు చేశారు, ప్రాయశ్చిత్త దీక్ష, సనాతన ధర్మం. మరి ఇప్పుడు జరిగినటువంటి ఘటన తర్వాత మరి ఏ దీక్ష చేస్తారో, ఏం మాట్లాడతారో మేము కూడా చాలా కుతూహలంగా ఎదురు చూస్తూ ఉన్నాం. మరి దీనికి ఏ దీక్ష చేస్తారో, ఈ పాప పరిహారాన్ని ఏ రకంగా దీన్ని సరిదిద్దుకుంటారో, దీన్ని ఎవరిని దీనికి ఎవరు కారకులు చేస్తారో, సనాతన ధర్మాన్ని కాపాడేటువంటి గొప్ప నాయకులు ఏం సమాధానం చెప్తారో అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ నిన్న జరిగినటువంటి ఘటన చాలా దురదృష్టకరం. తిరుమల తిరుపతి చరిత్రలో ఎప్పుడు కూడా జరగనటువంటి ఘటన. దీనికి పూర్తిగా ప్రభుత్వం బాధ్యత పడాలి. ఆ కుటుంబాలకి ఎక్స్గ్రేషియా కోటి రూపాయలు ఇవ్వాలి. దీనికి ఇన్వాల్వ్ అయినటువంటి ఈ నిర్లక్ష్యానికి కారకులైనటువంటి అధికారుల్ని, అది జేఈఓ దగ్గర నుంచి, కలెక్టర్ దగ్గర నుంచి, ఎస్పీ దగ్గర నుంచి సంబంధించినటువంటి అధికారుల వరకు అందరినీ సస్పెండ్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇటువంటి ఘటనలు జరగకుండా, పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నప్పటికీ వారంతా బుర్ర దాని మీద పెడతారన్నటువంటి ఆలోచన ప్రజలకి లేదు, అంత నమ్మకం ప్రజలకి లేదు. ఇప్పటికన్నా గతంలో సుబ్బారెడ్డి గారినో, లేకపోతే కరుణాకర్ రెడ్డి గారినో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో మతం ముద్ర వేసి ఆయన్నేదో గతంలో లాగా తప్పు పట్టాలనేటువంటి ప్రయత్నం చేసేటువంటి పనులు మానుకుంటే మంచిది అనేటువంటిది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ, మరి చనిపోయినటువంటి కుటుంబాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ ఉంది. వారి కుటుంబాలను అందరినీ కూడా పరామర్శిస్తాం, వారికి ధైర్యాన్ని కల్పించేటువంటి బాధ్యత ఆ ప్రయత్నం చేస్తాం. ఏదైనప్పటికీ ఆ కుటుంబాలకి ఆ ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తూ వారికి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ఆ దేవుని కోరుకుంటా ఉన్నాం. Thank you.
Steel ప్లాంట్కి సంబంధించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీని జగన్మోహన్ రెడ్డి ధైర్యం గారు కనీసం సభలో పాపని కూడా చేయలేదని చెప్పి స్టీల్ ప్లాంట్ కార్మికులు వెంకట
సి మొన్న జరిగినటువంటి ఎన్నికలు, ముఖ్యంగా గాజువాకు సంబంధించి కానీ లేదా విశాఖపట్నం జిల్లాలో పట్టణంలో జరిగినటువంటి ఎన్నికలు ఏ రకమైనటువంటి ప్రభావం స్టీల్ ప్లాంట్ అంశం అనేటువంటి చూపించిందో అనేటువంటిది అనేక సందర్భాల్లో మనం గడిచినటువంటి ఆరు నెలలు మాట్లాడుకున్నాం. అధికారంలోకి రాకముందు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ తప్పంతా కూడా నెట్టేసేటువంటి ప్రయత్నం చేసి, జగన్మోహన్ రెడ్డి గారు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపట్లేదనో, జరగకుండా చేయట్లేదనో ఈ తప్పంతా కూడా నెట్టేసి తద్వారా రాజకీయంగా లబ్ధి పొందేటువంటి ప్రయత్నం వారు చేశారు. దాంట్లో వారు సఫలీకృతం అయ్యారు.
మే ఏడో తారీఖు గాజువాక సభలో ఆ రోజు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం ప్రజలను ఉద్దేశిస్తూ మాట్లాడినప్పుడు చాలా క్లియర్గా కేటగారికల్గా చెప్పారు, మీరు అనవసరంగా మోసపోతా ఉన్నారు, పొరపాటున కానీ మీరు కానీ కూటమికి ఓటేస్తే అందరూ కలిసికట్టుగా స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తారనేటువంటి మాట ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. వినలేదు. సరే, కూటమికి ఓటేశారు. ఓటేసి ఏడు నెలలు అయ్యింది. ప్రధానమంత్రి గారు విశాఖపట్నం వచ్చారు. కనీసం స్టీల్ ప్లాంట్ మాట ఎత్తేటువంటి ధైర్యం చేయకపోతే వీళ్ళు స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కాకుండా కాపాడతారనేటువంటి ఆలోచన ఇంక ప్రజలకు ఏముంటుంది చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇదే రెండు వేల ఇరవై రెండు నవంబరు ఆరో తారీఖు అనుకుంటా, సబ్జెక్ట్ కరెక్షన్ నాకు డేటు జ్ఞాపకం లేదు కానీ నవంబర్ పన్నెండు అనుకుంటా, నవంబర్ పన్నెండో తారీఖున విశాఖపట్నం ఇచ్చేసినప్పుడు ప్రత్యేక హోదా విషయం కానీ, రైల్వే జోన్ విషయం కానీ, స్టీల్ ప్లాంట్ విషయం కానీ ఇవన్నీ కూడా అదే రెండు రెండు మూడు లక్షల మంది ప్రజలు సమక్షంలో ప్రధానమంత్రి గారిని ఇవి మాకు వేరే అంశాలు ఏం అవసరం లేదు, ఇవి మాకు చేసి పెట్టండి అని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు. నిన్న అసలు రాష్ట్రం గురించి కానీ, రాష్ట్ర ప్రయోజనాల గురించి కానీ, రాష్ట్ర అవసరాల గురించి కానీ మాట్లాడినటువంటి వ్యక్తి ఎవరున్నారు చెప్పండి నిన్న వేదిక మీద? మోడీ గారి తాలూకా భజన తప్పితే, ఆయన్ని పొగడతలతో ముంచెత్తి ఏదో ఆయన దగ్గర ఏదో మార్కులు కొట్టేద్దాం అనేటువంటి ప్రయత్నం తప్పితే రాష్ట్ర అవసరాలు రాష్ట్ర ప్రయోజనాల గురించి మాట్లాడినటువంటి సందర్భం నేను ఒక్కటి చెప్పమనండి. మరి దీన్ని ప్రజలు ఆలోచించుకోవాలి, ప్రజలు బేరీ చేసుకోవాలి. ఏ ఏ నాయకత్వం ఎవరి గురించి ఆలోచిస్తుందో, రాష్ట్రం గురించి ఆలోచిస్తుందో లేదో అనేటువంటిది ప్రజలు ఆలోచన చేయాలని చెప్పి నిన్న ప్రసంగాల ద్వారా దయచేసి ప్రజల్ని గమనించమని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నా. మళ్ళీ అక్కడికి ఎందుకు వెళ్ళాం? నా నంబరా? నా నంబరా? నేను నాకు తెలియదు, నువ్వే ఫస్ట్ చెప్పడం. ఏ టీవీ? ఆ ఫోన్లో నా నెంబర్ ఉందా? ఓ very good. అది కాదమ్మా, ఎవరు ఎవరిది ఆ ఫోన్ ఎవరిది ఎందుకని? నా ఫోన్ నెంబర్ ఉంది నువ్వు చెప్పడమే, నా టీవీ ఫైవ్ వాళ్ళు చెప్పడమే, నాకు తెలియదు. నా నోటీస్కి అయితే రాలేదు. సరే, నా నెంబర్ తెలియడానికి ఏముంది, పబ్లిక్ డొమైన్లో ఉంటుంది, అందరి దగ్గర ఉంటుంది నా నెంబరు. ఆ నెంబర్ నా దగ్గర ఉందనుకో తప్పు, కానీ ఆ నెంబర్ నా దగ్గర ఉందేమో చూడు ఒకసారి.
అలా కాదమ్మా, అలా కాదమ్మా, తప్పులేదు. నేను రాష్ట్ర మంత్రిగా పనిచేశాను, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జిల్లా పార్టీ అధ్యక్షుడు పనిచేశాను. తర్వాత ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా, రెండున్నర సంవత్సరాలు మంత్రిగా పనిచేశాను. నా నంబర్ ఎవరి దగ్గర ఉందనేటువంటిది పెద్ద అది పెద్ద చర్చనీయాంశం అనేటువంటిది నేనైతే అనుకోవట్లేదు. నువ్వు చెప్పినవాడు ఎవడైతే దొరికిన దొంగ ఎవరి దగ్గర నంబర్ నా దగ్గర ఉందనుకో, అది తప్పు. ఆడికి నాకు కనెక్షన్ ఉందని నువ్వు చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఏదో సినిమాలో చెప్తారు, నేను చిరంజీవి గారి ఫ్రెండ్స్ అంటే ఎలా ఫ్రెండ్స్ అంటే నాకు చిరంజీవి తెలిసి తప్ప చిరంజీవికి నేను తెలియదు అని అంటారు. అదే డిఫరెంట్ స్టోరీలు. కానీ నువ్వు చెప్పింది నాకు కొత్తగా ఉంది ఇప్పుడు సబ్జెక్టు. నువ్వు చెప్పింది ఏదన్నా వస్తే లేకపోతే ఏదన్నా నువ్వు నువ్వు ఇప్పుడు ఈ ఈ సెకండ్లో నువ్వు అడిగితే నాకు తెలిసింది తప్ప నాకు అలా నాకు ఆలోచన నాకు నాకు ఐడియా లేదు అసలు సబ్జెక్ట్ మీద. ఒకవేళ ఏదైనా ఎంక్వైరీ జరిగిందనుకో, let let them ask, నేను ఆన్సర్ చేస్తాను. Right, thank you.
రెండు వేల ఇరవై పద్నాలుగు అధికారం, పదిహేను గోదావరి పుష్కరాలు తొక్కిసలాట, ఇరవై నాలుగు అధికారం, ఇరవై ఐదు తొక్కిసలాట. ఏం జరుగుతుంది సార్ అసలు చంద్రబాబు గారి గవర్నమెంట్?
సరే, మా ఇప్పుడు ఈ సందర్భం కాదు కానీ ఇది సందర్భం కాదు కానీ అంటే కొన్ని మనం చేసినటువంటి పాపాలు, మనం చేసినటువంటి తప్పులు, మన హయాంలో జరిగేటువంటి ఘటనలు కారణం అవుతాయనేటువంటిది శాస్త్రంగా అని చెప్తుందా లేకపోతే జరుగుతున్నటువంటి కాలం చెప్తుందా అనేటువంటి దానికి అనేక ఇటువంటి ఉదాహరణలు ఉన్నాయి. గతంలో వైకాల మండపం ఉండేది తిరుపతిలో, మీ అందరూ తెలుసు. అప్పట్లో చిన్నజీయర్ స్వామి వారు కూడా ఆ వై వైకాల మండపాన్ని తొలగిస్తున్నప్పుడు ఆయన దాన్ని వ్యతిరేకించారు. తర్వాత సరే ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేటువంటిది అలిపిరి ఘటన జరిగింది, చంద్రబాబు నాయుడు గారి మీద బాంబ్ బ్లాస్ట్. తర్వాత ఇన్సిడెంట్స్ సి ఒక్కొక్కటి ఒక్కొక్కటి దానికి అంటే దైవం నమ్మినటువంటి వారికి ఒకలాగా ఉంటుంది, దైవం నమ్మనటువంటి వారికి ఒకలాగా ఉంటుంది. ఇవన్నీ కూడా కొన్ని సందర్భాల్లో మొన్న లడ్డు వ్యవహారం అనేటువంటిది రాజకీయంగా వాడుకున్నటువంటి పరిస్థితుల్లోనే ఆ రోజు అనుకున్నాం, ఇది అనవసరంగా తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు, లేకపోతే దేవుణ్ణి అనవసరంగా లాగుతూ ఉన్నారు, ఇది అరిష్టం అనేటువంటి మాట చాలామంది పెద్దలు మాట్లాడారు. ఈ రోజు చూస్తే ఈ ఘటన జరిగింది. సో దానికి దీనికి లింక్ పెట్టాలని అంటే పెట్టాలా వద్దనేటువంటిది ప్రజలు నిర్ణయించుకుంటారు. సో ఏదేమైనప్పటికీ కొంతమంది నాయకత్వాలు కొన్ని పాదాలు ఈ రకమైనటువంటి పరిస్థితులకు కారణం అవుతాయనేటువంటిది కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. సో ఏదైనా ఇది సందర్భం కాదు మనం మాట్లాడుకోవడానికి. నిన్న జరిగినటువంటి ఘటన అనేటువంటి చాలా దురదృష్టకరం. తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్రలో జరగలే ఎప్పుడు. సో ఇటువంటి జరగడం అనేటువంటి బాధాకరం. దీనికి కారకులైనటువంటి వారు అందరూ కూడా దీనికి బాధ్యత వహించాలనేటువంటిది ప్రజలు ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నారు. Thank you.